Hello busy people, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ కనిపిస్తున్న టెంపుల్ Konark Sun Temple. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా దీని గురించి చెప్పాను, బట్ ఫుల్ డీటెయిల్స్ అనేవి ఈ లాంగ్ వీడియోలో తెలుసుకుందాం. నేను మా ఫ్యామిలీతో కలిసి కోనార్క్లో ఉన్న సన్ టెంపుల్కి విజిట్ చేశాను. ఫస్ట్ పూరి వెళ్ళి జగన్నాథుని స్వామిని దర్శనం చేసుకొని కోనార్క్ వచ్చాము. ఇక్కడ మాతో పాటు మీరు కూడా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. అలాగే ఈ టెంపుల్ గురించి ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకుందాం. ఈరోజు మనం ఒడిశా రాష్ట్రంలోని ప్రసిద్ధమైన Konark Sun Temple గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయం కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, భారతీయ శిల్పకళకి ఓ అద్భుత నిదర్శనం. టెంపుల్ హిస్టరీ వచ్చేసి కోనార్క్ సూర్య దేవాలయం పదమూడవ శతాబ్దంలో గంగవంశపు రాజు నరసింహదేవుడు నిర్మించారు. ఈ ఆలయాన్ని ఆయన సూర్యుడికి అంకితం చేశారంట. ఈ దేవాలయం మొత్తం ఒక భారీ రథంలా రూపకల్పన చేయబడింది. ఇందులో పన్నెండు చక్రాలు, ఏడు గుర్రాలు ఉన్నాయి. ఇది సూర్యుని రథానికి ప్రతీక. ప్రతి చక్రంపై అద్భుతమైన శిల్పాలు చెక్కబడ్డాయి. మీరు ఈ వీడియోని మిస్ కాకుండా చూసినట్లయితే మీకు ఆ చెక్కబడ్డ శిల్పాలు కూడా కనిపిస్తాయి. ఈ శిల్పాలంటే ఆ కాలంలో ప్రజల జీవనశైలిని, సంగీత, నృత్యం, యుద్ధకళలో అన్నింటినీ చూపిస్తాయి. ఇక ఆర్కిటెక్చర్ విషయానికి వస్తే ఈ ఆర్కిటెక్చర్ చాలా బాగుంటుంది. మీరు కూడా చూస్తున్నారుగా, ఆ కాలంలోనే ఇంత భారీగా శిల్పాలు ఎలా నిర్మించారు అనేది ఇప్పటికీ ఒక మిస్టరీగా మిగిలిపోయిందనే చెప్పుకోవచ్చు. ఈ టెంపుల్ని యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించింది. ఈ దేవాలయం ప్రధాన గర్భగుడి ఇప్పుడు కనిపించదు. మిగిలినవి శిల్పాలు, నిర్మాణాలు ఇప్పటికీ అపురూపంగా ఉన్నాయని చెప్పొచ్చు. ముప్పై నాలుగు భారీ చక్రాలు అన్నాను కదా, సో ప్రతి చక్రం సమయాన్ని కూడా సూచిస్తుంది. వీటిపై చేసిన శిల్పాలు సూర్యకిరణాలు బట్టి సమయం కూడా చూపించేవి అని అప్పట్లో పూర్వీకులు చెప్పేవారు. So my dear busy people, Odisha వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా చూసి రావాల్సిన ఒక పవిత్ర క్షేత్రం ఇది. అందుకే కోనార్క్ సూర్య దేవాలయం మన భారతదేశ చరిత్రలోనే ఒక మహోత్తర ఆభరణం. ఇది మన శిల్పకళ, విజ్ఞానం, విశ్వాసం అన్నిటికీ ప్రతీక. స్ట్రీట్ షాపింగ్ విషయానికి వస్తే చాలా షాపింగ్ ఉంటుందండి చేసుకోవడానికి. లేడీకి సంబంధించిన మొత్తం ఏ టు జెడ్ అక్కడ దొరుకుతాయి. హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ అయితే సూపర్ అండి అసలు. అండ్ ఫైనల్గా వచ్చేసరికి నాకు టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే నన్ను చాలా బాగా ఆకట్టుకుంది. చాలా టూరిస్టులు కూడా అక్కడికి వస్తున్నారు, చూస్తున్నారుగా ఈ వీడియోలో. సో మీరు కూడా ఈ సూర్య దేవాలయం టెంపుల్కి వెళ్ళి విజిట్ చేసినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో మీ ఎక్స్పీరియన్స్ని కూడా షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు, బట్ నాకు తెలియంది నేను తెలుసుకొని మీ అందరికీ షేర్ చేశాను. మేము సన్ టెంపుల్ని విజిట్ చేసిన తర్వాత అక్కడి నుంచి మేము లింగరాజు టెంపుల్కి వెళ్ళామండి. ఈ టెంపుల్ వచ్చేసి సన్ టెంపుల్ కొన్ని కోనార్క్కి కొన్ని లింగరాజ్ టెంపుల్కి ఒక మ్యాక్సిమం త్రీ అవర్స్ ఉంటుంది డిస్టెన్స్ అయితే. నాకు ఆ వీడియో కూడా దొరికినట్టయితే నేను as soon as possible upload చేస్తాను షార్ట్స్లో. నేనైతే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన Sumohan's worldని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching.